హలో అండి, ఈరోజు స్పెషల్ చామదుంపల పులుసు ప్రాసెస్ చూసేద్దామా? మనం చామదుంపలు తీసుకుని కొన్ని వాటర్లో వేసి ఫస్ట్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా డస్ట్ అనేది ఉంటుంది, ఇసుక అవన్నీ. సో చూసారు కదా, నేను ఫస్ట్ టైం వాటర్ తీసుకుని సరిపడినంత వాటర్ తీసుకుని అవి ఒక్క టూ మినిట్స్ నానిన తర్వాత వాష్ చేసుకుని ఆ వాటర్ తీసేసిన తర్వాత చేసిన తర్వాత ఇసుకంతా కిందకు వచ్చేస్తుంది. అప్పుడు అవి వేరే దాంట్లోకి తీసుకుని ఆ వాటర్ వంపేసి అప్పుడు కొ మళ్ళీ కొంచెం వేరే వాటర్ తీసుకుని, చూస్తున్నారు కదా కొంచెం మట్టి అనేది పోయింది. అప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అవి కొంచెం మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన రెడీగా పెట్టేసుకున్నాను. ఇవి పక్కన బాయిల్ అవుతున్నాయి, చూస్తున్నారు కదా, అవి ఇంకా గట్టిగా ఉన్నాయి ఎందుకంటే ఆ నైఫ్కి వెంటనే కదా, సో అలా అయిపోతే సరిపోతుంది.
మెత్తగా అవుతే గుచ్చుకుంటాయి అనమాట. సో ఇంక ఇప్పుడు చూస్తున్నారు.
అప్పుడు వాటి స్కిన్ తీసుకుని మనం సెపరేట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటాయి. మనం కావాల్సిన సైజులో పీసెస్ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. మేమైతే సన్ఫ్లవర్ యూస్ చేస్తామండి, మీరే ఆయిల్ యూస్ చేస్తారో కమెంట్ చేయండి. సరిపడా ఆయిల్ తీసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని బ్రౌన్ షేడ్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక చిన్న టిప్ అండి, ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు లైట్గా సాల్ట్, చిటికెడు పసుపు వేసి లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసుకున్నామంటే అది కొంచెం ఫాస్ట్గా మగ్గుతాయి, ఫ్రై అయిపోతాయి కూడా. చూస్తున్నారు కదా, ఫ్రై చేసుకుంటూ లిడ్ క్లోజ్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. కొంచెం చింతపండు తీసుకొని అవి కొంచెం నానబెట్టుకుందాం, ఇది పులుసు కాబట్టి. సో నెక్స్ట్ సరిపడా కారం, పసుపు, కొంచెం సాల్ట్, నానబెట్టుకున్న చింతపండు, నెక్స్ట్ పీసెస్ కట్ చేసుకున్న చామదుంపలు, ఇవన్నీ రెడీగా పెట్టేసుకుందాము. చూసారుగా ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ కొంచెం కొంచెం పసుపు, కారం, సరిపడా సాల్ట్, నెక్స్ట్ చింతపండు తీసుకున్నాం కదా, అది తీసుకున్న రసం మనం సరిపడా సాల్ట్ చూసుకొని ఒక్క బాయిల్ వచ్చే వరకు ఉంచుకొని నెక్స్ట్ చామదుంపలు అనేవి యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక బాయిల్ వచ్చింది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ చూసుకొని సరిపోకపోతే సాల్ట్ సరి చేసుకోండి. నెక్స్ట్ ఇవి బాయిల్ అవుతున్నాయి కాబట్టి నెక్స్ట్ ఈ దుంపలు అనేవి యాడ్ చేసేద్దాం. నెక్స్ట్ ఇవి కొంచెం బాగా మగ్గాలండి, ఎందుకంటే ఇందులో కొంచెం జిగురు అనేది ఉంటుంది కదా, అది వాటర్తో మిక్స్ అయ్యి కొంచెం లిక్విడ్ అనేది చిక్కగా అయిపోతుంది. కాబట్టి కొంచెం పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మీరు. నేను అది కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎలా బాయిల్ అవుతుందో. ఇంకొక టూ మినిట్స్ బాయిల్ అవుతే సరిపోతుంది, అది కూడా లో ఫ్లేమ్లోనే.
చూసుకో ఓకే చూసుకుంటూ ఉండండి, ఎందుకంటే కింద మళ్ళీ అడుగంటేస్తుంది, అంటే మాడిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత లైట్గా కొత్తిమీర యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. జస్ట్ అలా వన్ మినిట్ లిడ్ క్లోజ్ చేసి ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చామదుంపల పులుసు రెడీ అయిపోతుంది. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. మన పొటాటో కన్నా ఈ ఈ పొటాటో ఇంకా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి. చామదుంపలు అంటే మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. So please try.